నీ కలల్లో నువ్వెప్పుడూ ఒంటరివాడివే. అలాగే నీ జీవితంలో కూడా నువ్వు సాధించాలి అనుకుంటే నువ్వు ఒంటరిగానే ఉండడానికి ప్రయత్నించు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకో. నువ్వు జీవితంలో ఎదగాలి అనుకుంటే ఎవరికి కూడా ఇది చేస్తాను అని ఒట్టు పెట్టుకోవద్దు. నీ మీద ఒట్టేసుకొని మరి చెప్పు, ఏ ప్రామిస్ నేను ఎవరికి చేయను, నేను ఇది చేస్తాను అని ఏ ప్రామిస్ చేయను అని చెప్పి. ఇది నీ కలల ప్రపంచం నుంచి నీ జీవితానికి సంబంధించినది. నీ జీవితంలో నువ్వు సాధించాలి అంటే నీకంటూ ఒక చిన్న ప్రపంచాన్ని పరిచయం చేసుకో, లేదా క్రియేట్ చేసుకో, లేదా సృష్టించుకో. ఆ ప్రపంచంలో బ్రతకడానికి ప్రయత్నించు. ఎప్పుడూ నిత్యంగా సంతోషంగా ఉంటావు. ఎందుకంటే అది నువ్వు సృష్టించుకునే ప్రపంచం. వాడేమనుకుంటాడు, వీడేమనుకుంటాడు, అదేమనుకుంటుంది, ఇదేమనుకుంటుంది అని ఏం లేదు. నువ్వు ఎలా బతకాలనుకుంటున్నావు అనేది డిసైడ్ చేసుకొని దానికి తగ్గట్టు ఒక ప్రపంచాన్ని సృష్టించుకొని దానికి తగ్గట్టు బ్రతకడానికి ప్రయత్నించు. ప్రామిస్ చేస్తున్నాము అంటే మనం మాట తప్పొచ్చు, మాట ఇచ్చి వానికి హెల్ప్ కూడా చేయొచ్చు. కానీ రేపొద్దున నీకు బెనిఫిట్ ఉండొచ్చు, బెనిఫిట్ లేకపోవచ్చు, లేదా వాడు సాయం చేయొచ్చు, చేయకపోవచ్చు. సహాయం కోసం అయితే నువ్వు అలాంటివి చేయొద్దు. లేదా వాళ్ళు ఏదో చేస్తారు అనుకొని చేసేటట్లయితే కూడా నువ్వు చేయొద్దు. అందుకే ప్రామిస్లు చేయనని ఒట్టు నీ మీద పెట్టుకో, లేదా నీకు ఇష్టమైన వాళ్ళ మీద పెట్టుకో. నేను ప్రామిస్ చేసి ఇది చేస్తాను అని మాత్రం ఎవ్వరికి ప్రామిస్ చేసి చెప్పొద్దు. నీ కలల ప్రపంచానికి నువ్వు రాజుగా బ్రతకాలి అనుకుంటే నీ కలలో నువ్వు ఎలాగ ఒంటరిగా ఆనందిస్తావో నీ నిజ జీవితం కూడా నువ్వు ఒక్కడివే ఉన్నావనేది గుర్తుపెట్టుకొని నీ జీవితాన్ని మలుచుకోగలగాలి. అప్పుడే సంతోషం అనేది ఆటోమేటిక్గా నీకు వస్తుంది.